అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవద్గీత మహత్యం ఏంటి, అసలు భగవద్గీత ఎందుకు చదవాలి అని భూదేవి విష్ణు భగవానుతో ప్రశ్నిస్తుంది. ఓ భగవానుడా, పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధం అనుభవించేవానికి అచంచలమైనటువంటి భక్తి ఎలా ఎలా కలుగుతుంది అని. వెంటనే కృష్ణ పరమాత్మ చెప్తారు, ఓ భూదేవి, ప్రారబ్ధం అనుభవిస్తున్నా ఎవరైతే నిరంతరము గీతాభ్యాసమందు నిరతుడై ఉంటాడో అలాంటి వాడు ముక్తుడవుతాడు. కర్మలేమి అతనికంటో ఈ ప్రపంచంలో చాలా సుఖంగా ఉంటాడు. తామరాకును నీరు ఎలాగైతే అంటుకోదో, ఎవరైతే భగవద్గీత ధ్యానం చేస్తారో వాళ్ళకి మహాపాపాలు కొంచెమైనా అంటుకోవు. ఎక్కడ గీతా గ్రంథం ఉంటుందో మరియు ఎక్కడ భగవద్గీత చదువుతూ ఉంటారో, గీతాపారాయణం జరుగుతూ ఉంటుందో అక్కడ ప్రయాగ మొదలైనటువంటి సమస్త తీర్థాలు కూడా ఉంటాయి. ఎక్కడైతే గీతాపారాయణం జరుగుతూ ఉంటుందో అక్కడికి దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపికలు, గోపాలురు, ఇలాగా భగవత్ స్పర్శాస్యాసక్తులైన వాటి నారదులు, ఉద్వాదులు అందరూ వస్తారు అక్కడికి. ఓ భూదేవి, ఎక్కడైతే భగవద్గీత గురించి ఆలోచిస్తారో, భగవద్గీత గురించి చదువుతారో, భగవద్గీత శ్రవణం చేస్తూ ఉంటారో, భగవద్గీత గురించి చెప్తూ ఉంటారో అలాంటి చోట నేనే ఉంటాను, అక్కడ నివసిస్తాను అంటూ కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. నేను భగవద్గీతనే ఆశ్రయించున్నాను. గీతే నాకు ఉత్తమమైనటువంటి నివాస మందిరం. గీతా జ్ఞానాన్ని ఆశ్రయించే ఈ మూడు లోకాలను నేను పరిపాలిస్తున్నాను అంటూ పరమ పవిత్రమైనటువంటి భగవద్గీత గురించి సాక్షాత్తు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపము, దీంట్లో ఎటువంటి సందేహము లేదు. అది ప్రణవంలో నాలుగవ పాదమైనటువంటి అర్ధమాత్రా స్వరూపము, నిత్యమైనది, నాశరహితమైనది, అనిర్వచనీయమైనది అంటూ కృష్ణ పరమాత్మ స్వయంగా చెప్తూ ఉన్నారనమాట. ఏ నరుడు నిత్యము గీతయందలి పద్దెనిమిది అధ్యాయాలు చదువుతాడో అతడు జ్ఞాన సిద్ధిని పొందుతాడు. ఒకవేళ మొత్తం చదవలేకపోయినా అందులో సగమైనా చదివితే గోదాన పుణ్యఫలము దక్కుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అది కూడా చదవలేకపోతే కనీసం ఆరు అధ్యాయాలు పఠించిన వారికి గంగా స్నాన ఫలితం లభిస్తుంది. ఆ ఆరు అధ్యాయాలు కూడా చదవలేని వాళ్ళు కనీసం మూడు అధ్యాయాలు చదివితే సోమయాగ ఫలితం లభిస్తుంది, సోమయాగం చేసినంత ఫలితం. ఎవరైతే గీత యొక్క ఒక్క అధ్యాయమైనా సరే భక్తితో చదువుతాడో అతడు రుద్రలోకాన్ని పొంది రుద్రగణాలలో ఒకడుగా శాశ్వతంగా నివసిస్తాడు. ఎవరైతే పోని కనీసం ఒక్క అధ్యాయం కూడా చదవలేమండి మేము అంటే భగవద్గీత నందలి ఒక అధ్యాయంలో నాలుగో భాగము, కనీసం నాలుగో భాగమైనా సరే నిత్యము పఠిస్తారు. అతడు ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ ఒక మన్వంతర కాలం పొందుతాడు.
అంటారు. ఇంకా పోనీ అది కూడా మేము చదవలేమండి అంటారా? గీతయందలి పది శ్లోకాలను కానీ, ఏడు శ్లోకాలను కానీ, ఐదు శ్లోకాలనైనా సరే, కనీసం నాలుగు మూడు కానీ రెండు శ్లోకాలనైనా, అబ్బే మేము అది కూడా చదవలేమంటే కనీసం ఒక్క శ్లోకం, సగం శ్లోకమైనా సరే నిత్యము ఎవరు పఠిస్తారో వాళ్ళకి ఇంద్రలోకంలో పదివేల సంవత్సరాల సుఖజీవనం ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. గీత భగవద్గీతను పఠిస్తూ ఎవరు మరణిస్తారో అతడు ఉత్తమమైనటువంటి మానవ జన్మను పొందుతారు. ఇట్లాగా మానవుడై జన్మించి గీతాభ్యాసం చేసి ఉత్తమమైనటువంటి మోక్షాన్ని పొందుతారు అంటూ పరమ పవిత్రమైనటువంటి భగవద్గీత మహత్యాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. గీతా గీతా గీత అంటూ ఎవరైతే ప్రాణాలు వదిలేస్తారో వాళ్ళకి సద్గతినే ఇచ్చేస్తాను అంటున్నారు కృష్ణ పరమాత్మ. మహాపాపాత్ముడైనా సరే గీతార్థాన్ని తెలుసుకోవడంలో ఆసక్తి కనుక చూపించినట్లయితే చాలు, అతడు విష్ణులోకాన్ని పొంది శ్రీ మహావిష్ణు సన్నిధిలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎవరైతే గీతార్థాన్ని నిత్యము చింతన చేస్తూ ఉంటారో అతడు అనేక కర్మలను ఆచరించినప్పటికీ కూడా జీవన్ముక్తుడే, అతడికి ఏ కర్మ కూడా అంటదు అంటూ కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నారు. భగవద్గీత చదివాక గీతా మహత్యాన్ని కూడా చదవాలి అంటారు. గీతా మహత్యాన్ని చదివితే మొత్తం అన్ని ఫలితాలు వస్తాయట. కాబట్టి ఈ వరాహ పురాణాంతర్గతమైనటువంటి ఈ గీతా మహత్యం ఇలా చెప్పబడింది అని చెప్తూ సూతుడు శౌనకాది ఋషులందరికీ చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మనం భగవద్గీత చదివిన ప్రతిసారి కాస్త ఈ గీతా మహత్యం కూడా ఎన్నో శ్లోకాలు ఉండవు చదువుకుంటే మనకి ఖచ్చితంగా కృష్ణ పరమాత్మ ఏవైతే మనకి అనుగ్రహం ఇస్తా అన్నారో ఆ అనుగ్రహం అంతా మన మీద ఉంటుంది. కర్మలేమి మనల్ని అంటూ ధైర్యంగా సాహసంగా ఎలా బతకడం, ధర్మబద్ధంగా ఎలా బతకడం అన్నది మనకి తెలుస్తుందన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.